ఈ రూమ్ లైట్
అలా అయితే మేడం, ఇదంతా బండలు ఇవన్నీ ఏం లేకుండా మేడం, డోనర్ గ్రామీణ బ్యాంక్ ఎంప్లాయీస్తో వన్ ల్యాక్ ఇచ్చినారు.
జాగ్రత్త. ఇక్కడ ఇంకో లైట్ పెంచండి అమ్మా, ఇంకో లైట్ పెంచండి. ఆడపిల్లలు వచ్చే పని
పక్కా వాళ్ళు అబ్జెక్షన్
లైట్ వేసేకి పైప్ వేసారు కదా, ఆడే హోల్డర్ తీసుకొని వేస్తారు. ఇంకో పైప్, ఇంకో లైట్, అదేం ప్రాబ్లం.
అక్కడే ఇక్కడే ఇస్తాను.
ఇక్కడ ఒకటి వేయించు.
అక్కడ వాషింగ్ ఏరియాకి పెట్టించినారు మేడం, బట్టలన్నీ ఉతుకుతామని యూజ్ చేసేదానికి అవకాశం వాళ్ళ వరకు అలా చేసింది మేడం.
ఏంటి చెప్పండి, నేనే చెప్తాను. చూడండి వాటర్ పోతున్నాయి, పవర్ ఫ్లోనా? ఓకే.
పైన వాళ్ళ ఫ్లోర్
ఇది ఈ ఆపోజిట్ బిల్డింగ్ ఏది?
అన్ని ఎస్సీ హాస్టల్
నమస్తే, ఎంతమంది ఉన్నారు?
అది ఆనంద నిలయం మేడం, ఇది S C
S C Ananda Nilayam means
orphans, semi orphans ఉంటారు.
semi orphans ఉంటారు. ఓకే. ఏంటి ముగ్గులు ముగ్గులు వేశారు? ముగ్గులు కూడా వేశారు. నమస్తే అమ్మా. ఇది ఆఫీస్ రూమ్ ఇది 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 హాల్. పైన ఎంతమంది ఉంటారమ్మా?
హండ్రెడ్ ఉన్నారు.
పైన హండ్రెడ్ ఉన్నారు. Good evening. ఏంటి భోంచేశారా? ఏంటి ఇప్పుడు కూడా చదువుతున్నారేంటి? ఇప్పుడు కూడా చదువుకోవాలా?
అవును మేడం.
ఓకే ఓకే. ఏ క్లాస్ మీరంతా? ఇది స్టడీ అవర్సా?
అవును మేడం.
ఏం సబ్జెక్ట్ ఈరోజు? ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళ? ఏ
ఏ సబ్జెక్ట్ అయినా చదువు.
ఏ సబ్జెక్ట్ అయినా చదువుకోవచ్చు. నైట్ ట్యూటర్స్ ఉన్నారమ్మా?
ఉన్నారు మేడం, అంటే టెన్త్ క్లాస్ మాత్రమే మేడం.
ట్యూటర్స్ స్పెషల్గా వచ్చింది. ఇంకేంటి భోజనం అంతా బాగుందా? హాస్టల్ అకామిడేషన్ అంతా పెయింటింగ్ ఇది కొత్తగా చేసినట్టున్నారు. ఆర్ఓ ప్లాంట్ ఓకే. భోజనం బాగుందా? బ్యాగ్ ఇచ్చారా? ఏముంది బ్యాగ్ పేరు? బ్యాగ్ మీదే
సర్వేపల్లి రాధాకృష్ణ.
యూనిఫామ్ అంతా బాగుంది. ఇప్పుడు రైస్ ముందు బాగున్నా ఇప్పుడు బాగున్నాయా?
ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు బాగుందా? తల్లికి వందనం వచ్చిందా అందరికి?
వచ్చింది మేడం.
అందరికి ఇంట్లో మీ తమ్ముడికి మీ అక్కకి హ్యాపీ కదా?
అందరికి వచ్చింది మేడం.
మీరు బాగా చదువుకోవాలి. మరి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
No madam.
చెప్తా మీ మినిస్టర్ కూడా, డోలా గారికి, ఆయన కూడా వచ్చారు.
No madam.
Social welfare minister గారు కూడా వచ్చారు, ఆయన స్కూల్స్ చూస్తున్నారు. ఏమని చెప్పంటే అన్నకు చెప్తా. ఏమైనా ఉన్నాయా? అంతా ఓకే. బాగా చదువుకోవాలి మరి.
సరే మేడం.
అకామిడేషన్ ఏం ప్రాబ్లం? బో ఏంటి ఈ టైంలో కూడా చదివేస్తున్నారు?
Good evening. ఏ క్లాస్ మీరు? భోజనం చేశారా? ఇప్పుడు ఎప్పటి వరకు చదువుకుంటారు? Mister Narendra Modi. Very good, very good. Okay, అంతా ఓకే కదా? నువ్వే క్లాసు? Third class. మరి వీళ్ళతో ఉన్నావు ఏంటి?
అంటే అమ్మాయి గారు మాతో పాటు వీళ్ళ చెల్లెలి మేడం.
చల్లలు థర్డ్ క్లాస్ నుంచి. ఇద్దా ఇట్రా. ఏం పేరు నాన్న నీ పేరు? అమ్మా Chandrakala.
Chandrakala.
Very good, very good, too smart. బాగా చదువుకుంటున్నావా? ఏంటి టేబుల్స్ ఎంతవరకు వచ్చు మీకు? ట్వంటీ దాకా వచ్చు. ఇంకా ఏమైనా ప్రాబ్లం? తక్కువ ఉంటారు.
వేరే వేరే మేడం, ఎవరిది వాళ్ళే మేడం.
మరి ఇప్పుడు మీరు భోజనం చేస్తున్నారా? భోజనం చేయాలి ఇంకా?
చేస్తూ
ఏమి ఈరోజు మీ భోజనం? ఎగ్ కర్రీ సాంబార్. ఏంటి అలా పరిగెత్తున్నారు? రండి మరి మీతో పాటు ఉందామని వస్తే. బాగుందా భోజనం? కూర్చొని తినండి. ఏంటమ్మా ఏ క్లాస్ నువ్వు? ఏమి ఈరోజు మెను? కూర్చో కూర్చో కూర్చో. ఏంటి మెను ఈరోజు?
అన్నం చారు
అన్నం,
సాంబార్.
Egg curry. నీకు ఎగ్ కర్రీ ఇష్టమా సాంబార్ ఇష్టమా? తినేసావా? బాగుందా? అట్టుపండి అది. నువ్వు ఎగ్ తిన్నావా? ఏం పేరు నీ పేరు? ఏ క్లాస్? Sixth class. ఏంటమ్మా ఇప్పుడు బాగుందా రైస్? ముందు బాగుందా? ఇప్పుడే బాగుందా? ఓకే ఓకే, కానీ కానీ తిను. ముందు ఇయర్ నువ్వు ఏ క్లాస్ నానా? కూర్చో కూర్చో. ఏ క్లాసు? సెవెంత్. ఎన్ని ఇయర్స్? టెన్త్. ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నావు హాస్టల్లో?
Thirteen years.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే ఉన్నావా? మరి లాస్ట్ ఇయర్ రైస్ బాగుందా, ఇప్పుడు రైస్ బాగుందా?
ఇప్పుడు రైస్ బాగుంది.
ఇప్పుడు రైస్ బాగుందా? హ్యాపీనా ఇప్పుడు? అంత మెను అంతా బాగుందా? ఫుడ్ అంతా బాగుంది కదా?
పిల్లలు హ్యాపీగా తింటున్నారు మేడం.
తినాలి. వార్డర్లు తిన్న తర్వాతే పిల్లలకి పెట్టండి.
తింటున్నాం మేడం.
మొన్న చూశారు కదా.
సాంబార్ కప్పు ఉంది కదా, కప్పు.
అంతా వంట చేసిన వాళ్ళు
వాటర్
మజ్జిగ చాలా పలు తీమ్మ రైస్
చాలా బాగుంది మేడం.
రైస్
సోషల్ వెల్ఫేర్ వాళ్ళు ఉంటారు మేడం. అది కూడా మనం తీస్తే మనకి ఇంకా స్ట్రెంగ్త్ వెళ్ళిపోతున్నారు మేడం. ఆ రెండు మనం వాడుకుంటాం, కింద మనం వాడుతాం, పైన ఎస్సీ వాళ్ళు ఉంటారు. పైన ఉంది, వాడుతున్నారు వాళ్ళు.
ఖాళీగా ఉందా?
కొంత అడ్జస్ట్ అయితే మనకు నెక్స్ట్ ఇయర్
అంటే వాళ్ళకి మళ్ళీ ఇబ్బంది కదా.
వాళ్ళకు ఉన్నాయి మేడం రూమ్స్ ఉంటే వాడుతున్నారు.
నేను మాట్లాడతాను, నాతో మళ్ళీ మాట్లాడు. ఆయన ఉన్నారు కదా అక్కడ, ఒక రిప్రజెంటేషన్ ఇస్తే మన దాంట్లోనే ఉన్నారు స్టేట్ గెస్ట్ హౌస్. మీకు రిప్రజెంటేషన్ రాసి ఇవ్వండి, నేను డోలా గారితో మాట్లాడతాను. అక్కడేం తిన్నారు? మళ్ళీ మీ టెన్త్ క్లాస్ తర్వాత రిజల్ట్ తర్వాత వస్తా.
సరే మేడం.
ఓకే అమ్మా, అమ్మా
మాకు ఒక రిక్వెస్ట్ అమ్మ, మాకు ఒక బిల్డింగ్ శాంక్షన్ చేయండి అమ్మ,
చేద్దామమ్మా, చేద్దాం చేద్దాం చేద్దామ్మా చేద్దామ్మా.
అవునమ్మా, Thanks అమ్మా.
ఓకే అమ్మా, చేద్దామ్మా చేద్దామ్మా.
Thank you. Thanks అమ్మా.
ఓకే అమ్మా, bye, good night, good night, good night, good night, good night, good night.
బాయ్ అమ్మా, జాగ్రత్త వెళ్ళండి. Good night అమ్మా.
Okay అమ్మా, okay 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 bye, good night, good night, good night అమ్మా, good night, good night.
తోసేస్తారు madam.
Okay okay bye, okay bye, bye నాన్న. వెరీ గుడ్, బాగా చదువుకోవాలి. బాయ్ నాన్న, గుడ్ నైట్.